వైకాపా ప్రభుత్వం ఒక్క ఇంటిని కూడా నిర్మించలేదు. కేంద్రం 20.6 లక్షలు మంజూరు చేస్తే పూర్తి చేసింది 6.8 లక్షలే. నిధులను దారి మళ్లించారు మంత్రి కొలుసు పార్థసారథి. పేదలందరికీ ఇల్లు నిర్మిస్తామన్న వైకాపా ప్రభుత్వ పాలకులు వర్గాలకు తీవ్ర అన్యాయం చేశారని గృహ నిర్మాణ శాఖ అయితే తెలియజేసింది. 5 ఏళ్లలో కేంద్రం 20.6 లక్షల ఇల్లు మంజూరు చేసి అందులో 6.8 లక్షలు మాత్రమే పూర్తి చేశారని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఒక్క ఇంటిని కూడా నిర్మించలేదని మండిపడ్డారు. ఆయన సచివాలయం విలేకరులతో మాట్లాడుతూ 2014 నుంచి 2019లో తెదేపా ప్రభుత్వ హయాంలో ఒక్కో ఇంటి నిర్మాణానికి 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు చెల్లిస్తూ ఉండగా, సో మొత్తంగా చూసిన వైకాపా ప్రభుత్వం వచ్చాక 1,80,000 అయితే తగ్గించేసింది. అర్బన్ డెవలప్మెంట్ ప్రాంతంలో లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. పురపాలక పరిధిలో మాత్రం 30,000 మాత్రమే ఇచ్చారు. అదే 2014-19లో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 1,00,000 రూపాయల చొప్పున అయితే ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు అదనంగా ఇచ్చారు. అయితే తెదేపా హయాంలో రాష్ట్ర నిధులతో 4.43 లక్షల ఇల్లు నిర్మించి పేదలకు అయితే ఇచ్చారు. అయితే అందులో సగం ఇళ్లకు 937 కోట్ల లబ్ధిదారులు బిల్లులు అయితే చెల్లించకుండా వైకాపా ప్రభుత్వం పేదలకు అన్యాయం అయితే చేసింది. సో మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు ముఖ్యంగా గృహ నిర్మాణాలకు సంబంధించి ప్రజెంట్ అయితే ఉన్న ఇల్లు అన్నీ కూడా మేమైతే పూర్తి చేస్తామని చెప్పేసి అయితే తెలియజేస్తున్నారు. అయితే వీరు ఈ ప్రభుత్వంలో ఎంతైతే డబ్బులు ఇచ్చారో మరి ఇలా అయితే 1,00,000 రూపాయలు అయితే అడిషనల్గా ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఆ 1,00,000 రూపాయలు ఏ విధంగా ఇస్తారు ఏంటనేది ఇప్పుడు మనం చూడాలి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.